Praise the Lord, hallelujah. ప్రార్థన చేసుకుందామండి. మహాపరిశుద్ధుడా, మా ప్రియ పరలోకపు తండ్రి, మీకే వందనాలు, స్తుతులు, స్తోత్రములు నాయన. ప్రభువా, పరిశుద్ధ గ్రంథములో వ్రాయబడిన గలిలయ సముద్రమును గురించి మేము ధ్యానించుకొనుచుండగా యేసయ్యా మీరే సహాయం చేయండి. ప్రభువా, మీరు సంచరించి సువార్త బోధించి ఆశ్చర్య అద్భుత కార్యాలు చేసిన ఈ గలిలయ సముద్రమును గురించి మేము సంభాషించుకొనుచుండగా అర్థం చేసుకుని సంతోషించే జ్ఞానము గల ఆత్మను మాకందరికీ అనుగ్రహించండి తండ్రి. ప్రభువా యేసయ్యా, గలిలయుడా, మీరు సంచరించిన ఈ గలిలయ సముద్రాన్ని గురించి వినే బాధ్యత యోగ్యత మాకిచ్చినందుకు మీకే మా వందనాలు తండ్రి. నాయనా ప్రభువా, మీ వాక్యములోకి మమ్మల్ని నడిపించమని, మీ యందు ఆత్మీయ ఆనందమును పొందుకునే ధన్యత మాకు అనుగ్రహించమని వాక్యమై ఉన్న యేసయ్య నామములో అడిగి వేడుకుంటున్నాము మా పరమ తండ్రి, ఆమేన్. యేసయ్య నామములో అందరికీ నా వందనాలండి. ఇప్పుడు మనమంతా చేరి గలిలయ సముద్రాన్ని గురించి ధ్యానం చేసుకుందాము. పరిశుద్ధ గ్రంథములో వ్రాయబడిన గలిలయ సముద్రమును గురించి మనం సంభాషించుకుందాం. దీనిని గురించి కూడా మనం ఏం తెలుసుకోవాలి అని అనుకోవద్దండి. పరిశుద్ధ గ్రంథములో వ్రాయబడిన స్థలాల పేర్లు కానీ, మనుషుల పేర్లు కానీ, సముద్రాలు కానీ, అవి ఏమైనా కానీ దానికంటూ ఒక ప్రాముఖ్యత కలిగి ఉంటుంది. ఈ గలిలయ సముద్రము నుండే యేసు ప్రభువు పరలోకరాజ్య సువార్త ప్రకటించాడు. ప్రభువు మొదటిగా తన సువార్త పని కొరకు ఈ గలిలయ సముద్రములో చేపలు పట్టుకునే పేతురు, ఆంద్రేయ అనే అన్నదమ్ములను, యాకోబు, యోహాను అనే అన్నదమ్ములను దేవుని పరిచర్య కొరకు తన దగ్గరకు పిలుచుకున్నాడు. వారికి గలిలయ సరస్సు దగ్గరే సువార్త ప్రకటించి, మిమ్మల్ని మనుషులను పట్టే జాలరులుగా చేస్తాను, మీరు నన్ను వెంబడించండి అని చెప్పగానే ఆ నలుగురు ప్రభువుని వెంటనే వెంబడించారు. అయితే ఈ గలిలయ సముద్రము అసలు సముద్రమే కాదు, అది ఒక సామాన్యమైన మంచినీటి సరస్సు. ఈ గలిలయ సముద్రం అనే సరస్సు ఇరవై ఒకటి కిలోమీటర్ల పొడవు కలిగి, పదమూడు కిలోమీటర్ల వెడల్పు కలిగి, నూట నలభై ఒకటి అడుగుల లోతున ఉన్న శ్రేష్టమైన మంచినీటి సరస్సు. మరి ఈ సరస్సును సముద్రము అని ఎందుకు పిలిచారు అనే సంగతులను మనం సంభాషించుకుందామండి. ప్రపంచంలో ఏ మంచినీటి సరస్సుకు లేని కొన్ని ప్రత్యేకతలు ఈ గలిలయ సరస్సు కలిగి ఉంది. ఏమిటి ఆ ప్రత్యేకతలు అంటే, ఇది సరస్సు అయినా దీనిలో బలమైన గాలులతో పాటు తుఫానులు వస్తూ ఉంటాయి. ఈ సరస్సులో నీళ్లు పొంగుతూ అలలు వస్తాయి. ఈ విధంగా ఒక్క సముద్రాలలో మాత్రమే వస్తాయి, కానీ ఏ సరస్సుల్లో కూడా రావు. ఈ గలిలయ సరస్సులో మాత్రం తరచుగా గాలితో కూడిన తుఫానులు వచ్చి నీళ్లు పొంగుతూ ఉంటాయి.
ఈ సరస్సు సముద్రమునకు కలిగి ఉన్న గుణాలను, పోలికలను కలిగి ఉన్నది కనుక ఈ గలిలయ సరస్సును గలిలయ సముద్రము అని పిలిచారు. ప్రపంచంలో ఉన్న సరస్సులలో ఏ సరస్సు కూడా ఈ సరస్సులాగా ఉండవు. కానీ ఇది సముద్రపు గుణాలను కలిగి ఉన్న సముద్రములాగా ఆటుపోట్లు కలిగి ఉన్న నీరు మాత్రం మంచి నీరు. ఇది ఒక మంచి శ్రేష్టమైన నీటి సరస్సు. యేసుక్రీస్తు ప్రకటించిన సువార్తలో భాగంగా గలిలయ సముద్ర తీరాన ఉన్న ప్రాంతాలన్నీ పాపము అనే చీకటి నుండి వెలుగును చూస్తారు అని యెషయా గారు ప్రవచించిన విధంగా యేసు ప్రభువు గలిలయ సముద్రం తీరాన ఉన్న ప్రాంతాలన్నీ తిరిగి పరలోక రాజ్య సువార్త ప్రకటించారు. అందరికీ రక్షణ మార్గం బోధించారు. మరణఛాయలో ఉన్న వారిని వెలుగు మార్గమున నడిపించారు. ఆ తీర ప్రాంతాలలో ఎన్నో అద్భుత ఆశ్చర్య కార్యాలు జరిగించారు. యేసు ప్రభు గెరాసేనుల దేశమునకు వెళ్ళి అక్కడ దయ్యం పెట్టిన వాడిని స్వస్థపరచడానికి యేసయ్య తన శిష్యులతో పాటు ఆ దరి నుండి యువతల దరికి, అంటే గలిలయ దేశము నుండి గెరాసేనుల దేశమునకు రావటానికి తన శిష్యులతో కలిసి దోణిలో ప్రయాణిస్తూ ఉన్నారు. ప్రభువు అలసి ఉన్నందున దోణిలో నిద్రించారు. అంతలో గలిలయ సరస్సు అనే సముద్రములో పెద్ద పెద్ద గాలులతో కూడిన తుఫాను లేచి దోణి అలలతో కప్పబడింది. అప్పుడు శిష్యులు భయపడి, ప్రభువా, మేము నశించిపోతున్నాము, రక్షించమని అరుస్తూ ప్రభువును లేపారు. ప్రభువు మన దోణిలో మనకు తోడుగా ఉండగా మనకెందుకు భయము అని వారు అనుకోలేదు. అందుకే భయపడ్డారు. అప్పుడు ప్రభువు లేచి గాలి తుఫానును గద్దించగానే సముద్రము నిమ్మళమైపోయింది. అప్పుడు ప్రభువు శిష్యులను చూస్తూ, అల్పవిశ్వాసులారా, ఎందుకు భయపడుతున్నారు అని శిష్యులను మందలించాడు. యేసయ్య తుఫానును, గాలిని, సముద్రాన్ని గద్దించగానే సముద్రము ప్రశాంతంగా ఉండటం శిష్యులు చూసి గాలి, సముద్రము, తుఫాను కూడా ఈయన మాటలకు లోబడుచున్నవని ఆశ్చర్యం పొందారు. అలాగే మత్తయి శుభవార్త పద్నాలుగు ఇరవై ఐదు నుండి ఇరవై ఎనిమిది వరకు మనం ధ్యానించినట్లయితే మన ప్రభువు గలిలయ సముద్రం మీద చేసిన ఆశ్చర్య అద్భుత కార్యాలను మనం తెలుసుకుంటామండి. ఒకసారి యేసు ప్రభువు ప్రజలకు ఆహారం పంచిపెట్టిన తరువాత శిష్యులను దోణి ఎక్కించి పంపి సాయంకాలమైనందున ప్రభువు ఒంటరిగా ప్రార్థన చేసుకోవటానికి కొండపైకి వెళ్ళారు. శిష్యులు ప్రయాణిస్తున్న దోణి గలిలయ సముద్రములో కొంత దూరం ప్రయాణించిన తరువాత అకస్మాత్తుగా పెద్ద తుఫాను వచ్చి గాలులతో అలలతో దోణి కొట్టబడటం ఆరంభించింది. అప్పుడు శిష్యులంతా భయపడ్డారు. కానీ ప్రేమామయుడైన యేసు ప్రభు కొండపైన ప్రార్థన ముగించుకుని ఆ రాత్రి నాలుగవ జామున గలిలయ సముద్రం మీద నడుచుకుంటూ శిష్యుల దగ్గరకు వస్తూ ఉన్నాడు. ప్రభువు నీళ్ల మీద నడుచుకుంటూ రావటం చూసి భూతము భూతం అనుకుని శిష్యులందరూ భయం చేత కేకలు పెట్టారు.
వెంటనే యేసు ప్రభు భయపడకండి, నేనే, ధైర్యం తెచ్చుకోండి అని శిష్యులతో చెప్తూ ఉన్నప్పుడు వెంటనే పేతురు, ప్రభువా, నీవే అయితే నేను కూడా నీ మాదిరిగా నేల మీద నడిచి నీ దగ్గరకు రావటానికి నాకు సెలవివ్వు ప్రభువా అని పేతురు ప్రభువుని అడగగానే ప్రభువు సరే రమ్మని పేతురుకు ఆజ్ఞాపించాడు. ప్రభువు రమ్మనగానే పేతురు దోణి దిగి యేసు దగ్గరకు చేరాలని నీళ్ల మీద కొంత నడిచాడు. కానీ అంతలోనే గాలిని చూచి భయపడి మునిగిపోతూ ప్రభువా, నన్ను రక్షించమని కేకలు వేశాడు. పేతురు విశ్వాసముతో నీళ్లపై నడవటం మొదలుపెట్టాడు. కానీ ప్రభువును చూడకుండా తన దృష్టిని గాలివైపు మళ్లించేటప్పటికీ భయపడి మునిగిపోసాగాడు. వెంటనే ప్రభువు చెయ్యి చాపి పేతురును లేపి పట్టుకొని, అల్పవిశ్వాసి, ఎందుకు సందేహపడ్డావు అని పేతురును దోనెక్కించాడు. వెంటనే గాలి తుఫాను ఆగిపోయింది. పేతురు ఈ గలిలయ సముద్రం మీద నడిచాడు. ఈ గలిలయ సముద్రానికి ఉన్న ప్రాముఖ్యత ఇంకా దేనికి లేదండి. ఈ సముద్రము ప్రపంచమంతటిలో ప్రసిద్ధి చెందిన సముద్రము అంటారు. ఎందుకంటే సృష్టికర్త అయిన యేసు ప్రభువు పరము నుండి దిగివచ్చి ఆ సముద్రము నుండే పరలోక రాజ్య సువార్త ప్రకటించాడు. నీటి తరంగాల మీద నడిచాడు. తరంగముల మీద నడుచువాడు ఆయనే అని యోబు ఏడు వందల సంవత్సరాల కిందటే ప్రభు నీటి తరంగాల మీద నడుస్తాడు అని ప్రవచించాడు. ఈ మాటలు యోబు గ్రంథం తొమ్మిదవ అధ్యాయం ఎనిమిదిలో మనం చూడగలుగుతామండి. సముద్రాన్ని, తుఫాన్ని, గాలిని తన మాటల ద్వారా గద్దించాడు. ప్రపంచంలో ఎన్ని సముద్రాలు సరస్సులు ఉన్నా ఈ గలిలయ సముద్రము చారిత్రాత్మకంగా ప్రసిద్ధి పొందింది. ఎందుకంటే ఈ సముద్రానికి సృష్టికర్త అయిన యేసయ్యతో ఎంతో సంబంధ బాంధవ్యం కలిగి ఉన్నది కనుక ఈ సముద్రము ప్రఖ్యాతి కాంచింది. ప్రపంచవ్యాప్తంగా టూరిస్టులు వచ్చి గలిలయ సముద్రాన్ని సందర్శించుకొని ప్రభువు చేసిన కార్యాలను తలుసుకొని తలంచుకొని అక్కడ ప్రార్థనలు చేసుకుని సంతోషంగా వెళుతూ ఉంటారు. దీనితో పాటు యోర్దాన్ నదిని కూడా సందర్శించుకుంటారు. ఎందుకంటే పరలోకం నుండి పంపబడిన బాప్తిస్మిచ్చే యోహాను యేసుక్రీస్తుకు ఆ యోర్దాన్ నదిలోనే బాప్తిసం ఇచ్చాడు. ప్రభువు బాప్తిసం తీసుకోగానే పరిశుద్ధాత్మను పొందుకున్నాడు కనుక అక్కడికి వచ్చిన యాత్రికులు ప్రభువు తీసుకున్న స్థలములో బాప్తిసం పొందుకుంటారు. అయితే అసలు ఈ సరస్సు అనే సముద్రానికి నీళ్లు ఎలా చేరతాయి, ఎక్కడి నుండి వస్తాయి అనేది కూడా మనం తెలుసుకుందామండి. ఈ గలిలయ సరస్సులో నీరు ఎన్నో ఔషధ గుణాలు కలిగిన శ్రేష్టమైన మంచి నీటితో నిండుగా ఉంటుంది. ఈ మంచినీటి సరస్సు ఇన్ని ఔషధాలతో ఎలా నిండి ఉంది అని అనుకుంటే ఇశ్రాయేలు దేశంలో హేర్మోన్ పర్వతాలు అనే హేర్మోన్ పర్వతాలు అనే ఎత్తైన పర్వతాలు ఉన్నాయి.
ఈ హెర్మోన్ పర్వతాలు సిరియా, లెబానోన్ దేశముల మధ్య రెండు వేల ఎనిమిది వందల పద్నాలుగు మీటర్ల ఎత్తులో ఉంటాయి కనుక వీటిని మంచు పర్వతాలు అంటారు. ఈ హెర్మోన్ పర్వతాల గురించి పరిశుద్ధ గ్రంథంలో కూడా వ్రాయబడి ఉంది. ఈ పర్వతాలు చాలా ఎత్తులో ఉంటాయి కనుక సంవత్సర కాలమంతా మంచుతో కప్పబడి ఉంటాయి. ఉష్ణోగ్రతలు పెరిగినప్పుడు ఆ మంచు కరిగి ఆ నీరంతా మూడు వాగులుగా ప్రవహిస్తూ ప్రవహిస్తూ ముందుగా యోర్దాన్ నదికి చేరుకుంటాయి. మరలా యోర్దాన్ నది నిండిన తర్వాత అక్కడ నుండి రెండు వందల నలభై ఐదు కిలోమీటర్లు ప్రయాణించి ప్రవహిస్తూ గలిలయ సముద్రం అనే సరస్సుకు చేరుకుంటాయి. ఈ సరస్సు కూడా నిండిన తర్వాత ఆ నీటి ప్రవాహము డెడ్ సీ అనే మృత సముద్రములోకి చేరతాయి. యెహోవా దేవుడు సృష్టి ఆరంభములో మానవులకు ఉపయోగపడే కూర మొక్కలు, మొగమునకు అందాన్నిచ్చే తైలము గల మొక్కలు, ఔషధ గుణములు కలిగిన మొక్కలు, వనమూలికలు, ఇలాగా ఆ పరమతండ్రి సృష్టి ఆరంభములోనే తన నోటి మాట ద్వారా ఎన్నో మొక్కలు, చెట్లు ఈ భూమిపై మొలిపించాడు. అందులోని భాగంగానే ఎత్తైన హెర్మోన్ పర్వతాల నుండి ప్రవహించే ఈ నీరు కొండల్లో, లోయల్లో ప్రవహిస్తూ ఎన్నో ఎన్నో ఔషధ గుణాలు, పోషకాలు కలిగిన చెట్ల మధ్య, మొక్కల మధ్య రాపిడిగా ప్రవాహం రాపిడిగా ఈ ప్రవాహం ప్రవహిస్తూ గలిలయ సరస్సుకు చేరతాయి. కనుక ఆ మొక్కలకు, చెట్లకు కలిగిన ఔషధ గుణాలన్నీ నీటితో కలిసిపోతాయి. అందుకని హెర్మోన్ పర్వతాల నుండి ప్రవహిస్తూ వచ్చే నీరు గలిలయ సరస్సులో చేరేటప్పటికీ సంపూర్ణ ఔషధాలతో నిండి ఉంటాయి. అదీ కాక హెర్మోన్ పర్వతాలపై ఉండే మంచు బహుశ్రేష్టమైనది. ఈ మంచును తైలాభిషేకంగా పోల్చారు. నూట ముప్పై మూడవ కీర్తన ఒకటి మూడు వచనాలలో మనం చూడగలుగుతాం. అంటే అంతటి శ్రేష్టమైన మంచు హెర్మోన్ పర్వతాలు కలిగి ఉంది. ఈ గలిలయ సరస్సు మీద ప్రభువు మొదటిగా పేతురు దోణిలోనే కూర్చుని ప్రజలకు సువార్త ప్రకటించారు. ఆనాడు ప్రభువు కూర్చుని వాక్యం ప్రకటించిన ఆ దోణి లాంటిది ఒక దోణి నమూనాగా సముద్ర తీరాన యాత్రికుల యాత్రికుల కొరకు పెట్టి ఉంచారు. ఒకసారి ప్రభువు కపెర్నహూములో వాక్యం బోధించేటప్పుడు అధికారులు వచ్చి ప్రభువును సుంకము కట్టమని అడిగినప్పుడు ప్రభువు పేతురును కపెర్నహూము నుండి గలిలయ సముద్రమునకు వెళ్ళి గాలము వేసి మొదటగా పడిన చేప నోటిలో ఒక శకలు ఉంటుంది, అది తీసుకుని వచ్చి నీ కొరకు నా కొరకు సుంకము చెల్లించు అని ప్రభువు పేతురుని కపెర్నహూము నుండి గలిలయ సముద్రానికి పంపించాడు. ఈ మధ్యలో ఎక్కడా నీళ్లు లేవా అని మనం అనుకుంటే గలిలయ సముద్రంలోని చేపలు కూడా ప్రభుకు సహకరించి సేవ చేశాయని మనం తెలుసుకుంటామండి. అయితే ప్రపంచవ్యాప్తంగా వచ్చే యాత్రికులకు ఆనాటి చేపలాంటి చేపను హోటల్స్లో ఆహారంగా ఇస్తారు. వెళ్ళిన వారంతా ఆ హోటల్స్కి వెళ్ళి ఆ చేపని తిని వస్తారు. దీనిని పీటర్ ఫిష్ అంటారు. ఈ ఫిష్ చాలా రుచిగా ఉంటుందట. అసలు గలిలయ సముద్రంలో అనేక రకాలైన చేపలు ఉంటాయి.
గలిలయ సముద్రములోని ఏ చేపైనా చాలా రుచికరంగా ఉంటాయని ప్రసిద్ధి. ఎందుకంటే అది సముద్రమైనా అది మంచినీరు కనుక దాని చేపలు ఎంతో రుచిగా, శ్రేష్టమైనవిగా, ఆరోగ్యకరంగా ఉంటాయి. ఈ సరస్సు సముద్రము వంటి గుణాలు, పోలికలు కలిగి ఉంటుంది కానీ కనుక సముద్రముగా పేరు పడింది. పరిశుద్ధ గ్రంథంలో కూడా ఎన్నో మార్లు ఈ సముద్రమును గురించి వ్రాయబడి ఉంది. ఈ సముద్రం అనే సరస్సు నీరు ఎప్పుడు ఫ్రెష్గా ఉంటాయి. ఇస్రాయేల్ దేశమంతా కూడా ఈ నీరే తాగుతారు. ఈ గలిలయ సముద్రమును మరికొన్ని పేర్లతో కూడా పిలుస్తారండి. గెన్నేసరెతు అని, కిన్నెరేతు అని, తిబెరియ సముద్రమని, గలిలయ సముద్రమని పిలుస్తారు. ఈ గలిలయ సముద్రము గురించి పరిశుద్ధ ప్రవక్తలు ముందుగానే ప్రవచించిన రీతిగా అంతగా ప్రభువునం అంతా ప్రభునందు జరిగింది. ప్రవక్తలు చెప్పిన విధంగా ప్రభువుని గలిలయుడు అని పిలిచారు. ప్రభువు నడిచినది, వాక్యం బోధించినది, ఆశ్చర్య కార్యములు చేసినది అయిన ఈ గలిలయ సముద్రము ఎంతోమందికి జీవనోపాధిగా ఉంది. ఈ గలిలయ సరస్సు యొక్క ప్రత్యేకత ఏంటంటే ఈ సరస్సు సముద్రము వంటి గుణాలను, పోలికలను కలిగి ఉంటుంది కనుక సముద్రముగా పేరు పడింది. ప్రభువు గలిలయ దేశములో నివసించిన పరలోక సువార్త మాత్రం ఈ సముద్రం మీదే ఎక్కువగా ప్రకటించారు. ప్రభువు గలిలయ దేశములో ఉన్నాడు కనుక గలిలయుడు అని పిలిచారు. ఈ గలిలయ సముద్రానికి ప్రభువుకి అంత సంబంధము కలిగి ఉంది కనుక ప్రభువు గలిలయుడిగా పరిశుద్ధ గ్రంథంలో వ్రాయబడ్డాడు. ఇంత ప్రాముఖ్యత కలిగిన ఈ గలిలయ సముద్రము అనే మంచినీటి సరస్సును గురించి తెలుసుకోకుండా ఎలా ఉండగలము? అందుకని మనమంతా తెలుసుకున్నాము. ఆనాటి ఈ గలిలయ సముద్రమునకు చుట్టూ ఉన్న తొమ్మిది ప్రాంతాలలోని ప్రజలు దాదాపు పదిహేను వేల పదిహేను వేల మంది బెస్తవారు ఆ గలిలయ సముద్రములో చేపలు పట్టి జీవిస్తూ ఉండేవారండి. ఈ గలిలయ సముద్రాన్ని గలిలయ సరస్సు అని కూడా అంటారు. గలిలయ గలిలయ సరస్సు యొక్క విస్తీర్ణము అరవై ఆరు వేల ఐదు వందల అరవై ఎకరాలు కలిగిన సరస్సు కనుక దీనిని గలిలయ సముద్రము అని పిలిచారు. దీనికి వచ్చే నీరంతా కూడా దేవదారు పర్వతాలు గల ఎత్తైన లెబనోన్ పర్వతాలపై కురిసిన దట్టమైన మంచు ఒక దెబ్బలాగా, ఒక అట్టలాగా కట్టుకుని ఉంటుంది. ఎండల కాలంలో ఆ మంచు సూర్యరశ్మి యొక్క వేడి తగిలినప్పుడు ఆ మంచు కరిగి నాలుగు భాగాలుగా ప్రవహించబడుతుంది. ఆ నాలుగు భాగాలు ప్రవహించిన స్థలముననే యోర్దాన్ నది పుట్టింది అని చరిత్రకారులు చెప్తారు. అలాగా ప్రవహించే ఆ నీరు ప్రతి ఏటా యోర్దాన్ నింపిన తరువాత గలిలయ సముద్రాన్ని చేరతాయి. గలిలయ సముద్రము కూడా సమృద్ధిగా నిండిన తరువాత ఆ మంచునీరు డెడ్ సీ అనే మృత సముద్రము, నల్ల సముద్రంలో కలిసిపోతాయి. ఆ విధంగా ప్రవహించే నీటిలో ఎన్నో ఔషధాలు కలిగి ఉన్న స్వచ్ఛమైన నీరు అని చరిత్రకారులు చెప్తుంటారు. మనం కూడా ఈ సరస్సును గురించి తెలుసుకోవాలంటే హిస్టరీ తెలుసుకోవాలంటే గూగుల్ ద్వారా మనము తెలుసుకోగలుగుతామండి. ఎందుకంటే ప్రతి ఒక్కటి బైబిల్లో రాసి ఉండదు. రాసిన దానిని మనం చరిత్ర ప్రకారంగా ఎంతో తెలుసుకోవచ్చు. కనుక మనము ఏదన్నా వినినప్పుడు అనుమానం వస్తే గూగుల్లో సెర్చ్ చేసుకోవాలి, అంతేగాని మనం ఇష్టం వచ్చినట్టుగా కామెంట్లు పెట్టకూడదండి. ఉదాహరణకు పరిశుద్ధ గ్రంథములో వ్రాయబడిన పర్వతములలో సీనాయి పర్వతము, కర్మెల్ పర్వతము, అరారాతు పర్వతము, ప్రభువు రూపాంతరం పొందిన తాబోరు కొండ, ప్రభు పరలోకం వెళ్ళిన ఒలీవుల కొండ అనే ఈ కొండలు పర్వతాల యొక్క పేర్లు మాత్రమే పరిశుద్ధ గ్రంథంలో వ్రాయబడి ఉన్నాయి. కానీ వీటిలో ప్రతి దానికి ఒక్కొక్క ప్రత్యేకత సంతరించుకుంది. అలాగే మోరియా పర్వతము కూడా. మరి వీటిని గురించి మనం తెలుసుకోవాలంటే చరిత్రే కదా ఆధారము. ఈ కొండలు పర్వతాలు ఎక్కడ ఉన్నాయి, వీటికి గల ప్రాముఖ్యత ఏంటి అనేది మనం తెలుసుకోవాలంటే బైబిల్లో వ్రాయబడిన ఆ కొండ కానీ పర్వతమును కానీ ఆ పేర్లను బట్టి మనం హిస్టరీ ద్వారానే కదా తెలుసుకోవాల్సి ఉంది. కనుక బైబిల్ చదివేవారు దేనిని గురించి అయినా మనం తెలుసుకోవాలి అంటే హిస్టరీ అనే చరిత్ర కూడా చూడాల్సిందేనండి. అలాగే కదా లూదియ అన్న పేరుని బట్టి ఆమెను గురించి అసలు ఈమె ఎవరు అని చరిత్ర ప్రకారం తెలుసుకున్నాము. అలాగే యెషైకి ఎనిమిది మంది సంతానము. ఎనిమిదవ వాడు దావీదు రాజు. కానీ యెషై గారి భార్య పేరు వ్రాయబడి పరిశుద్ధాత్ముడు వ్రాయబడి ఉంచలేదు. ఎనిమిది మంది పిల్లల కన్నా తల్లి పేరు ఆ పరిశుద్ధాత్ముడు ఎందుకు బైబిల్లో వ్రాయించలేదో మనకు తెలియదు. కానీ ఈ ఎనిమిది మందికి తల్లి ఉంది. ఈ ఎనిమిది అది తెలుసుకోవాలంటే గూగుల్ సెర్చ్ చేసుకుంటే యూదా మత పెద్దలు వ్రాసిన గ్రంథాల ద్వారా ఆమె పేరు నుజావేతు అని, ఆమె దేవుని భక్తురాలు అని, ఆమె చిన్న కుమారుడైన దావీదును దేవుని యందు పెంచి పెద్ద చేసిందని, అందుకే ఆయన మహారాజు కాగలిగాడని చరిత్ర చెప్తుంది. ఇప్పుడు ఇవి అన్నీ ఎందుకు చెప్పుకుంటున్నాము అంటే కొంతమంది ఈ మాటలు వినేవారు ఇవి బైబిల్లో లేవు కదా అని అంటూ ఉంటారు కనుక ఈ వివరణ ఇవ్వాల్సి వచ్చిందండి. హల్లెలూయా, ఆమేన్. అందరికీ నా ప్రేమాభివందనాలండి. ఎవరికైనా ఏదైనా ఎవరి మాటలు విన్నా అనుమానం వస్తే మనం గూగుల్లో సెర్చ్ చేసుకుంటే మన అనుమానం తీరిపోతుందండి. Hallelujah, God bless you all. గలిలయ సముద్రములో ఉండే శ్రేష్టమైన చేపలన్నింటిలో ఒక ప్రత్యేకమైన చేపను పీటర్ ఫిష్ అంటారండి. ఆ చేప అసలు పేరు తిలోఫియా, తిలోఫియా ఫిష్. దీనినే పీటర్ ఫిష్ అని పిలుచుకుంటారు. అక్కడికి వచ్చే పర్యాటకులందరూ పీటర్ ఫిష్ అనే తిలోఫియా ఫిష్ని తీసుకొని ఎక్కువగా ఇష్టంగా తింటూ ఉంటారు. అయితే చివరిగా ఈ గలిలయ సముద్రం అనే సరస్సు తీరమున జరిగిన సంగతుల గురించి ఇంకా ఒక మాట చెప్పుకొని ముగించుకుందామండి. యేసు ప్రభువు పునరుత్థానుడై లేచిన తరువాత ప్రభువు ఈ భూమిపై కొన్ని రోజులు ఆత్మస్వరూపినిగా సంచరించాడు. అలాగా తన శిష్యులకు మాత్రం పదకొండు సార్లు దర్శనము అనుగ్రహించారు. అందులోని భాగంగానే ప్రభువు మూడవసారి తన శిష్యుల్ని వెతుక్కుంటూ వారు గలిలయ సముద్రం దగ్గరకు చేరి చేపలు పడుతున్నారని గ్రహించిన వాడై గలిలయకు వెళ్ళారు. వెళ్ళి గలిలయ సముద్రపు ఒడ్డున నిలిచి ఉన్నారు. ప్రభువు పునరుత్థానుడైన తరువాత దీనికన్నా ముందుగా దర్శించినప్పుడు వారికి తనకు తాను ప్రత్యక్షపరచుకొని తనను బట్టి ప్రవక్తలు ప్రవచించిన లేఖనాలు అన్నింటినీ వారికి గుర్తు చేసి, శిష్యులారా, అవన్నీ నా యందు నెరవేర్చబడ్డాయని తెలియపరిచారు. అయితే శిష్యులు ఇవన్నీ తెలిసిన కొన్ని రోజుల తరువాత పేతురు తతిమా శిష్యులతో మాట్లాడుతూ, ఇదిగో నేను చేపలు పట్టడానికి వెళుచున్నాను అని అన్నాడు. పేతురు మాటలు విన్న తతిమా శిష్యులలో తోమా, నతనయేలు, యోహాను, యాకోబు వీరందరూ కలిసి మేము కూడా వస్తామని పేతురుతో కలిసి గలిలయ సముద్ర తీరానికి వెళ్ళి చేపలు పట్టబోయారు. అయితే ఆ రాత్రంతా ప్రయత్నించినా వారికి ఏమీ దొరకలేదు. ఇక్కడ మనం గమనిస్తే జాలర్లు చేపలు పట్టడానికి సముద్రాలకు రాత్రులు వెళతా ఉంటారు. ఎందుకంటే చేపలు రాత్రులే దొరుకుతాయి కానీ పగలు దొరకవు. ఆ విధంగా వారికి ఆ రాత్రిపూట ఏమీ దొరకలేదు. ఆ సమయంలోనే ప్రభువు వారిని వెతుక్కుంటూ గలిలయ సముద్ర తీరానికి వచ్చి నిలబడ్డారు. అప్పుడు సూర్యోదయం అయ్యింది. ప్రొద్దు ప్రొద్దున్నే ప్రభువు గలిలయ తీరమున నిలిచిన యేసు ప్రభువును చూసి వారు వారిలో ఎవరూ గుర్తించలేకపోయారు. వాళ్ళు దోణిలో ఒడ్డుకు వస్తూ ఉన్నప్పుడు ప్రభువు వారితో మాట్లాడుతూ, పిల్లలారా, భోజనానికి మీ దగ్గర ఏమైనా ఉన్నదా అని వారిని అడిగినప్పుడు మా దగ్గర ఏమీ లేదు అని వారు చెప్పారు. అప్పుడు ప్రభువు ఆ రాత్రి వారికి ఏమీ దొరకలేదని గుర్తించి, ఇదిగో మీ దోనెకు కుడి ప్రక్కన వలవేయండి, మీకు దొరుకుతాయి అని అన్నప్పుడు ఆ విధంగానే వలవేసినప్పుడు విస్తారమైన చేపలు పడినందున వారు వల లాగలేకపోయారు. అప్పుడు యేసు ప్రియ శిష్యుడైన యోహాను యేసును గుర్తించి ఆయన ప్రభు సుమా అని పేతురుతో చెప్పాడు. ఆ మాట విన్న పేతురు సముద్ర తీరమున నిలిచి ఉన్నవాడు యేసయ్యా అని తెలిసిన తరువాత ప్రభువును కలుసుకోవాలని పేతురు సముద్రములో దుమికాడు.
దోణి ఒడ్డుకు రావటానికి రెండు వందల మూరలు ఉన్న పేతురు అక్కడ ప్రభువు నిలిచి ఉన్నాడని తెలుసుకుని ఇంకా ఆగలేక పైబట్టతోనే సముద్రంలో దుమికి ఒడ్డుకు చేరి ప్రభువు దగ్గర నిలిచాడు. తతిమా శిష్యులు మాత్రం వల లాక్కుంటూ మెల్లగా ఆ దోణితోనే ఒడ్డుకు చేరారు. ప్రభువు అందరినీ ప్రేమించి వారి అవసరాలని ఆకలిని తీర్చేవాడు కనుక వారు రాత్రి నుండి ఏమీ తినలేదని గ్రహించిన వాడై వారు దరికి వచ్చేటప్పటికీ ఆ గలిలయపు సముద్రపు ఒడ్డున నిప్పులు, వాటి మీద ఉంచబడిన చేపలు, రొట్టెలను చూశారు. అప్పుడు యేసు వారి వైపు చూస్తూ, శిష్యులారా, ఇప్పుడు మీరు పట్టిన చేపలలో నుండి కొన్ని తీసుకొని నా దగ్గరకు తీసుకురండి అని చెప్పగా, వెంటనే పేతురు దోణి ఎక్కి వలను దరికి లాగగా ఆ వల నూట యాభై మూడు గొప్ప చేపలతో ఆ వల నిండిపోయి ఉంది. అయినను వల పిగలలేదు. అంతటా యేసు ప్రభువు శిష్యులను చూస్తూ, రండి ఇంకా భోజనం చేయండి అని వారితో అన్నప్పుడు, అసలు నువ్వు ఎవరివి అని వారంతా ఆయన ప్రశ్నించటానికి ధైర్యం చాలలేదు. అప్పుడు యేసు యేసు ప్రభు నిప్పుల మీద ఉన్న రొట్టె చేపలను పంచిపెట్టి కరుణామయుడైన ఆ ప్రేమగల ప్రభు వారి ఆకలి తీర్చాడండి. యేసు ప్రభువు మృతులలో నుండి పునరుత్థానుడిగా లేచిన తరువాత మూడవసారి గలిలయ సముద్ర తీరమున తనకు తాను తన శిష్యులకు ప్రత్యక్షపరుచుకున్నాడు. అలాగా వారందరూ భోజనము చేసిన తరువాత అదే తీరమున ప్రభువు శిష్యులతో మాట్లాడుతూ, పేతురు నన్ను ప్రేమిస్తున్నావా అని మూడుసార్లు ప్రశ్నించటం, పేతురు ప్రభువుకు సమాధానం చెప్పటం, పేతురు రాబో కాలమునందు ఎలాంటి మరణము పొందబోతున్నాడో ముందుగానే ప్రభువు పేతురుకు తెలియపరచటం అనే ఈ సంభాషణ అంతా గలిలయ సముద్ర తీరమునే జరిగాయి. కనుక రెండు వేల సంవత్సరాల క్రిందట ఆ గలిలయ సముద్రపు ఒడ్డున ప్రభువుకు శిష్యులకు జరిగిన సంభాషణను మనం మనం ఇప్పుడు ముచ్చరించుకోవటం అనేది మనం ఎంతో భాగ్యవంతులమండి. ఇక్కడ మనం ఒక మాటను గురించి ఆలోచిస్తే రాత్రులు మాత్రమే చేపలు దొరుకుతాయి, పగలు అసలు దొరకవు. అయినా ప్రభువు రాత్రంతా వారు శ్రమపడిన చేపలు దొరకలేదని తెలుసుకొని ఆ రోజు ప్రొద్దున దోణికి కుడి ప్రక్కన వలమేయమన్నప్పుడు వారు పగలు చేపలు దొరకవు అని తెలిసినా ఆయన మాట నమ్మి వారు వలవేసి విస్తారమైన గొప్ప చేపలు పట్టారు. ఆ గొప్ప చేపలు కూడా నిండు సముద్రంలో కాదు, వారు తిరిగి ఒడ్డుకు వచ్చేటప్పుడు ఆ గొప్ప చేపలు పట్టారంటే అసలు అంత గొప్ప చేపలు అంత తక్కువ నీళ్ళల్లో ఎలా ఉంటాయి అని మనకి ఒక ఆలోచన వస్తుందండి. అయితే సముద్రాలనే గద్దించిన వాడు, ఎర్ర సముద్రాన్ని రెండుగా రెండు కిలోమీటర్ల వెడల్పున విభజించిన ప్రభువు వారికి చెప్పిన మాటకు అసాధ్యమైనది ఏముంటుందండి? ఆయనకు అంతా సమస్తము సాధ్యమే కనుక సృష్టి సృష్టిలోని సమస్తము ఆయన అధీనములోనే ఉంటుంది కనుక ఆయన వల ఎక్కడ వేయమంటే వారికి అక్కడే ఏ సమయంలోనైనా ఆ గొప్ప చేపలు దొరుకుతాయండి. ఆ సృష్టికర్తే తన శిష్యులకు భోజనము తయారు చేసి అలసిపోయిన ఆయన శిష్యులకు ఆకలి తీర్చాడంటే తిన్నవారెంతో ధన్యులు కదా. ఈ మాటలను బట్టి యేసు ప్రభు తాను సృష్టించుకున్న మానవుల పట్ల ఎంత ప్రేమ గలవాడై ఉన్నాడో మనం తెలుసుకుంటామండి. మనం సంభాషించుకున్న ఈ మాటలన్నీ గలిలయ సముద్రపు ఒడ్డునే జరిగాయని యోహాను సువార్త ఇరవై అధ్యాయం అంతటిలో మనం తెలుసుకుంటామండి. గలిలయుడైన మన యేసయ్య మనకు మంచి జాలరిగా కాపరిగా ఉన్నాడు. మన మంచి జాలరి కాపరి అయిన మన యేసయ్యను గురించి ఒక చిన్న పాటతో మన కాపరిని ఘనపరుచుకుందామండి. జాలరీ ఓ జాలరీ, మనుషుల పట్టు జాలరీ, ఆత్మలు కాయు కాపరి. జాలరీ ఓ జాలరీ, మనుషుల పట్టు జాలరీ, ఆత్మలు కాయు కాపరి. మనుషుల పట్టు జాలరీ, ఆత్మలు కాయు కాపరి. శోక సంద్రాలలో శోధన కెరటాలలో నిలువరమేలేని చిన్ని చేపనయ్యా. శోక సంద్రాలలో శోధన కెరటాలలో నిలువరమేలేని చిన్ని చేపనయ్యా. మనసున్న మంచి జాలరీ చేర్చవా నీ వలలోకి. మనసున్న మంచి జాలరీ చేర్చవా నీ వలలోకి. జాలరీ ఓ జాలరీ, మనుషుల పట్టు జాలరీ, ఆత్మలు కాయు కాపరి. చీకటి మార్గాలలో లోకాశపు ముళ్ళ కంచెలో తిరుగులాడుచున్నా చిన్న గొర్రెనయ్యా. చీకటి మార్గాలలో లోకాశపు ముళ్ళ కంచెలో తిరుగులాడుచున్నా చిన్ని గొర్రెనయ్యా. మనసున్న మంచి కాపరి, మనసున్న మంచి కాపరి, చేరవా నాదరికి. మనసున్న మంచి కాపరి, చేరవా నాదరికి. జాలరీ ఓ జాలరీ, మనుషుల పట్టు జాలరీ, ఆత్మలు కాయు కాపరి. మనుషుల పట్టు జాలరీ, ఆత్మలు కాయు కాపరి.